Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఆయన ప్రస్తుతం 155 సినిమాలు నటించారు. ప్రస్తుతం 150 సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక రంగాల్లో కూడా ఆయన వెళ్ళి అనేక రకాల సేవలు కూడా ప్రజలకు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా 2020 కరోనా సమయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల బాగోగులను చూసుకున్నారు Megastar Chiranjeevi గారు. ఎందరి ప్రాణాలను కాపాడారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో Megastar Chiranjeevi గారు ఒక భారీ ఉచిత హాస్పిటల్ నిర్మించనున్నారట. ఈ హాస్పిటల్ కోసం ఇప్పటికే Megastar Chiranjeevi గారు స్థలం కూడా చూసినట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ హాస్పిటల్ కోసం ఇప్పటికే చిరంజీవి గారు రెడీ చేయించారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ప్రజలు దండాలు పెట్టేస్తున్నారట. దీంతో Megastar Chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని కన్ఫర్మ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.